Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ ఉపయోగపడే మంచి మంచి సరికొత్త చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీడియో మిస్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుందండి.
కొత్తగా ఎవరైనా
నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఈ పూజా సామాగ్రి అనేది మనము ఎక్కువగా పూజల్లో ఇంకా దేవుడి దగ్గర వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కాబట్టి మనము వరలక్ష్మీదేవి వ్రతం చేసుకోవడానికి కూడా ఇంకా శుక్రవారాలు చేసుకోవడానికి ఎక్కువగా పూజా సామాన్లు వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము వెండి సామాన్లు ఈజీ నీట్గా సింపుల్గా కష్టపడకుండా క్లీన్ చేసుకునే మంచి టిప్ ఒకటి చెప్తానండి.
గా
ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో మనకి సబీనా పౌడర్ ఉంటుంది కదా, ఆ సబీనా పౌడర్ అనేది మనము ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత మనకి వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదా, అది కూడా ఒక రెండు మూతల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ ఇంకా ఈ వెనిగర్ అంతా కూడా ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనము వెండి వస్తువులకి ఇలా పై పైన మనం చేత్తోనే అప్లై చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా అన్ని వెండి సామాన్లన్నిటికీ కూడా ఇలా పట్టించేసి ఒక పది నిమిషాల పాటు ఈ సామాన్లన్నీ కూడా అలాగే వదిలేయాలండి. ఇది మనకి సబీనా పౌడర్లో మనం వెనిగర్ వేసుకున్నాం కదా, ఈ సబీనా పౌడర్ మంచి క్లీనింగ్ ఏజెంట్కి పనిచేస్తుంది. అంతేకాకుండా వెండి వస్తువులు అనేది మెరవటానికి మనకి వెనిగర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. వెనిగరు మనకి వెండి వస్తువుల మీద ఉన్నటువంటి జిడ్డు ఇంకా నల్లదనం అంతా కూడా పూర్తిగా పోగొట్టి మనకి వెండి వస్తువులు అనేవి కొత్త వాటిలా మెరిసేలాగా చేస్తుందండి. ఇలా మొత్తం అన్నిటికీ అప్లై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక పది నిమిషాల తర్వాత మనకి గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, మెత్తని స్క్రబ్బరు. ఆ స్క్రబ్బర్ తీసుకుని మనము ఇలా ఈ వస్తువులన్నిటినీ కూడా ఇలా పై పైన రుద్దుకోవాలండి. మరీ గట్టిగా రుద్దాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కాబట్టి మనకి జిడ్డు ఇంకా మనకి ఈ నల్లదనం అంతా కూడా పూర్తిగా వదిలిపోతుందండి. గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. ఇలా పై పైన మనం క్లీన్ చేసుకున్నట్లయితే ఆ జిడ్డు లాంటిదంతా కూడా మనకి ఇంకా వస్తువుల మీద ఏదైతే నల్లదనం ఉందో అదంతా కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. తర్వాత ఇవన్నీ కూడా మొత్తం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనము మామూలుగా నార్మల్ వాటర్తో మళ్ళీ వీటన్నిటిని ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని అలాగే వదిలేస్తే వాటి మీద మళ్ళీ నీళ్ళ చుక్కలు అనేవి ఎండిపోయి మళ్ళీ మనకి మచ్చల్లాగా అయిపోతాయండి. అందువల్ల మళ్ళీ మనము ఒక పొడి క్లాత్ని తీసుకుని మనం ఈ వెండి వస్తువులన్నీ శుభ్రంగా తుడిచేసి నీట్గా గాలి కారనిచ్చి పెట్టుకున్నామనుకోండి, మళ్ళీ మనకి వెండి వస్తువులు నల్లబడకుండా ఉంటాయి, కొత్త వాటిలాగా మెలమెల మెరుస్తూ ఉంటాయండి. ఇలా మనం వారానికి ఒకసారి కనుక క్లీన్ చేసి పెట్టుకున్నట్లయితే మన మనకి ఇవి నల్లబడకుండా కూడా ఉంటాయి, వాటి షైనింగ్ కూడా తగ్గకుండా కూడా ఉంటాయి. మనము ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా వెండి వస్తువులు అనేవి క్లీన్ చేసుకోవచ్చండి.
ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, దోశల ప్యానం మీద మనము దోశలు వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి అది చాలా బాగా జిడ్డు కట్టేసి మనము దాని మీద దోశలు వేసినప్పుడు మనకి ప్యానానికి అంటుకుపోవటము లేదంటే అవి మాడిపోవటము జరుగుతుంటుంది కదా. అలా కాకుండా మనము దోశలు వేసుకున్నప్పుడు మాడిపోకుండా అంటుకుపోకుండా ఉండడానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద సిమ్లో ఈ ప్యానం అనేది పెట్టుకోవాలండి. తర్వాత దాని మీద మనకి సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయని తీసుకుని కట్ చేసి ఇలా రసం అంతా కూడా ఆ పెనం మీద ఇలా మొత్తం పిండుకోవాలండి. తర్వాత ఇలా ఒక వుడెన్ స్టిక్ని తీసుకొని ఆ ఉప్పు ఇంకా నిమ్మరసం కలిపి ఇదంతా కూడా దోశల పెనం మీద ఇలా అప్లై చేస్తూ మొత్తం అంతా ఇలాగా గీకినట్లుగా చేసామనుకోండి, ఇలా దోశల పెనం చుట్టూ కూడా మనం చేస్తే చుట్టూ ఉన్నటువంటి జిడ్డంతా కూడా నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత ఇంకా మురికి లాంటిది ఏదైనా ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇట్లా మనము ఒక పది నిమిషాల పాటు చేసామనుకోండి, దోశల పెనం మీద ఉండేటటువంటి జిడ్డు అంతా పూర్తిగా పోతుందండి. తర్వాత మనము ఈ దోశల పెనం మీద ఉన్నటువంటి ఉప్పు అంతా కూడా ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా మనము ట్యాప్ వాటర్ కింద మామూలుగా నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకున్నట్లయితే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మన దగ్గర మనం మామూలుగా డిష్ వాష్ లిక్విడ్ వాడుతూ ఉంటాం కదా, ఆ డిష్ వాష్ లిక్విడ్ను ఇలా పెనం మీద కొద్దిగా వేసుకుని తర్వాత ఇలాగా గ్రీన్ స్క్రబ్బర్తో మనం క్లీన్ చేసామనుకోండి, మనకి దోశల ప్యానం అనేది నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎలాంటి జిడ్డు మురికి లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఇప్పుడు మనము దోశల పెనం మీద దోశలు వేసుకున్నప్పుడు మనకి దోశలు అనేవి అంటుకుపోకుండా ఇంకా మాడిపోకుండా కూడా ఉంటాయండి. టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, గ్యాస్ లైటర్ అనేది మనం చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. ఈ గ్యాస్ లైటర్ వాడిన ప్రతిరోజు కూడా అంటే ప్రతిసారి మనము క్లీన్ చేయకుండా ఒక్కొక్కసారి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలాంటప్పుడు లైటర్ మీద ఒక్కొక్కసారి చాలా జిడ్డుగా పట్టేసి మళ్ళీ మనం అది క్లీన్ చేయడానికి చాలా టైం అనేది పడుతుంది. గ్యాస్ లైటర్ క్లీన్ చేసుకోవడం అనేది చాలా సింపుల్గా, తర్వాత ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా నీట్గా చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. మనకి టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ని కొద్దిగా ఈ గ్యాస్ లైటర్కి అప్లై చేయాలండి. ఇలా మొత్తం అంతటికి కూడా అప్లై చేసిన తర్వాత మన దగ్గర గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ తీసుకునేలాగా మొత్తం అంతా క్లీన్ చేసినట్లయితే మనకి ఈజీగా దాని మీద ఉన్నటువంటి జిడ్డు లాంటిది కానీ లేదంటే మనకు ఒక్కొక్కసారి తుప్పు కూడా పడుతుంది కదా, ఆ తుప్పు కూడా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇక్కడ మొత్తం అంతా ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పొడి క్లాత్ తీసుకుని మనము దాన్ని కొద్దిగా తడి చేయాలండి. మరీ ఎక్కువగా తడి చేయకూడదు, కొద్దిగా తడి చేసుకుని మొత్తం అంతా కూడా నీట్గా లైటర్ని తుడుచుకోవాలి. తర్వాత ఇలా గ్యాస్ లైటర్కి ముందు భాగంలో హోల్స్ ఉంటాయి కదా, అందులో కూడా మనకి ఎక్కువగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మళ్ళీ మనం గ్యాస్ వెలిగించాలంటే అది సరిగా వెలగక మనకి చాలా ఎక్కువ సార్లు లైటర్ వాడాల్సి వస్తుంది, గ్యాస్ కూడా మనకి వేస్ట్ అవుతుంది కదా. అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హోల్స్ని కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఒక పిన్నీస్ని తీసుకొని అందులో ఉన్నటువంటి ఇలాంటి జిడ్డుని పూర్తిగా ఇలా నీట్గా క్లీన్గా చేసుకోవచ్చు. ఇలా హోల్స్లోకి ఈ పిన్నీస్ని పెట్టి ఇలా తీసేసినట్లయితే ఏదైనా డస్ట్ కానీ లేదంటే ఏదైనా జిడ్డు కానీ ఉంటే పూర్తిగా వచ్చేస్తుందండి. తర్వాత ఇలా ఒక క్లాత్ని తీసుకొని మళ్ళీ ఒకసారి లైటర్ అంతా కూడా ఇలా తుడిచేసామనుకోండి, మనకి గ్యాస్ లైటర్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇలా సింపుల్గా మనం ఈజీగా ఎక్కువగా మనం శ్రమ పడకుండా ఇలా గ్యాస్ లైటర్ని క్లీన్ చేసుకో. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనం ఇలా కొబ్బరికాయలు దేవుడి దగ్గర కానీ లేదంటే పూజ దగ్గర కానీ లేదంటే కూరల్లో వాడుకోవడానికి ఒక్కొక్కసారి చట్నీలకి కొడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు కొబ్బరి అనేది ఒక్కొక్కసారి మనకి చాలా ఎక్కువగా ఉండి మనము కొబ్బరిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు రెండు మూడు రోజులకే మనకి అది జిగురుగా మారిపోతుంది. అలా కాకుండా ఉండటానికి మనకి వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ లాగా కొబ్బరి చిప్పలన్నిటికీ కూడా అప్లై చేసేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టామనుకోండి, మనకి కొబ్బరి చిప్పలు అనేవి జిగురుగా మారకుండా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఇలా గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత కుకింగ్ సోడా ఉంటుంది కదా, కుకింగ్ సోడా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇదంతా ఇలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పంచదార కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక టమాటాని తీసుకుని సగానికి రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి పౌడర్ మిశ్రమం ఉంది కదా, ఇదంతా కూడా ఈ టమాటా ముక్కల మీద ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ఎందుకు ఉపయోగిస్తాం ఏంటనేది చెప్తామండి. చాలామంది ఇళ్లలో ఎలుకలను వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమం అనేది మనం ఎలుకలు ఎక్కడైతే వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక పౌడర్ పెట్టినటువంటి టమాటా ముక్కల్ని పెట్టామనుకోండి, ఆ ఎలుకలు ఆ పౌడర్ని అనేది తినేసి వాటికి పొట్ట పొంగిపోయి చనిపోతాయండి. ఇందులో మనము వంట సోడా వేసుకున్నాం కాబట్టి వంట సోడా అనేది ఎలుకలకి పొట్ట అనేది పొంగిపోతుందండి. దాని దానివల్ల ఎలుకలు చనిపోతాయి, లేదంటే పారిపోతాయండి. ఇలా కాదు అంటే ఇంకొక రకంగా కూడా ఈ మిశ్రమాన్ని వాడుకోవచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఈ పౌడరు, ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనము ఒక చపాతీ ముద్ద మాదిరిలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని మనము చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ మనకి ఎక్కడైతే ఎలుకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఒక్కొక్కటి కనుక పెట్టామనుకోండి, మనకి ఎలుకలు అనేవి ఈ బాల్స్ని తిని చనిపోతాయి. అయితే రాత్రిపూట మాత్రమే ఈ బాల్స్ అనేవి మనం పెట్టుకోవాలండి.
రాత్రి
పూట మనం కిచెన్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఈ బాల్స్ని ఇలా పెట్టేసి అలాగే ఉంచేయాలి. అప్పుడు ఎలుకలు అనేవి బాల్స్ తిని చనిపోతాయి. మనం ఈ బాల్స్ ఉంచడం వల్ల ఇంకా బొద్దింకలు బల్లులు కూడా రాకుండా ఉంటాయి. టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, దోశలు వేసుకున్న తర్వాత దోశల పిండి అనేది కొద్ది కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది. అలాంటి మిగిలిపోయినటువంటి దోశల పిండితోటి మనము ఇలా స్నాక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి పది రోజుల వరకు కూడా ఈ స్నాక్స్ అనేవి ఉపయోగపడతాయి. పిల్లలకి చాలా బాగా స్కూల్కి స్నాక్స్ తీసుకువెళ్ళడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇక్కడ దోశల పిండిని ఒక నాలుగు గరిటెల వరకు ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులో మనకి బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యం పిండి కూడా మనకి ఎంత అవసరం పడుతుందంటే మనకి కన్సిస్టెన్సీని బట్టి మనము బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. దోశల పిండిలో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలండి. తర్వాత అందులో వాము ఉంటుంది కదా, వాము కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే వాము అనేది మనకి మంచి డైజెషన్ అవుతుంది కాబట్టి వాము కూడా వేసుకోవాలి. తర్వాత ఇలాగా పిండి అంతా కూడా కలుపుకోవాలండి. ఇలా మనకి పిండి అనేది కొంచెం గట్టిగా మనకి వండుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగం అనేది చెప్తానండి. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలు సాయంత్రానికి స్నాక్స్ కావాలని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ పిండితోటి మనం జంతికలు చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ జంతికల గొట్టంలో వేసి ఇలా పిండిని కాగుతున్నటువంటి ఆయిల్లో ఇలా జంతికల్లాగా ఒత్తుకోవాలి. ఇవి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. మిగిలిపోయినటువంటి కొంచెం పిండితోనే మనం ఎక్కువగా స్నాక్స్ అనేవి చేసుకోవచ్చు. పది రోజుల వరకు ఈ స్నాక్స్ అనేవి నిల్వ ఉంటాయండి. చూడండి, ఇక్కడ కొద్దిగా ఆయిల్ మాత్రమే పోసుకొని జంతికల గొట్టంలో రెడీగా పెట్టుకున్నాం కదండి పిండి, అదంతా కూడా ఇలా మనం జంతికలు వేసుకోవాలి. వీటిని కొద్దిగా ఎర్రగా మనం వేయించుకున్నాం అనుకోండి, మనకి ఇవి కరకరలాడుతూ వస్తాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు కూడా మనం ఇలా తయారు చేసి పెట్టామనుకోండి, మనకి చాలా సులువుగా ఇంట్లోనే ఈజీగా స్నాక్స్ అనేవి కూడా రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా సాయంత్రం పూట కూడా మన పెద్దవాళ్ళము ఏదో ఒకటి స్నాక్స్ అనేది తింటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఇంటిల్లిపాదికి కూడా ఈ స్నాక్స్ అనేవి చాలా తక్కువ ఖర్చుతోటే సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనము ఇవన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి ఇలాగా డైరెక్ట్గా మూకుడులోకి జంతికలు గొట్టంతో ఇలా జంతికలు వత్తాలంటే కొంతమందికి చెయ్యి అనేది కాలుతూ ఉంటుంది, సెగ తగులుతుందని భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా కూడా చేయొచ్చండి. మనము ఇలా వంటల్లో వాడుకోవడానికి ఇలా ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ ఖాళీ అయిపోయినటువంటి ఆయిల్ ప్యాకెట్ని ఒక దాన్ని తీసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. ఆ ఆయిల్ ప్యాకెట్కి ఎంతో కొంత ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఈ జంతికల గొట్టంతో ఇలా ప్యాకెట్ మీద ఇలా ముందుగానే ఇలాగా మనము ఈ జంతికలు అనేవి ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకొని పెట్టుకున్నామనుకోండి, మనకి నూనెలో వేయించుకోవడం కూడా చాలా సులువు అవుతుంది. చూడండి, ఇక్కడ ఇలా చేతితోటి ఇలా ఒక్కొక్క జంతికను తీసుకొని ఇలా మూకుట్లో ఉన్నటువంటి ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి, మనకి చేతికి అనేది ఆయిల్ కూడా తగలకుండా మనకి మంట పుట్టకుండా కూడా ఉంటుంది, సెగ రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే వేయించుకోవాలండి. ఇలా వేయించి పెట్టుకుంటే మనకి పది రోజుల వరకు స్నాక్స్ అనేవి నిల్వ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రానికి ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఏం పెట్టాలనేది మనకు ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసి పెడితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, అంత కొంచెం పిండితో మనకి ఇన్ని జంతికలు అనేవి తయారైనాయండి. చూడండి, ఇక్కడ జంతికలు అనేవి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇలా విరిచితే మనకి చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇవి తయారు చేసుకోవడానికి ఎంతో టైం కూడా ఎక్కువేం పట్టదండి. అంతేకాకుండా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఎవరి సహాయం లేకుండా మనం ఒక్కళ్ళమే కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అంటే మనము ఎక్కువ డబ్బులు పెట్టి మనం స్నాక్స్ కొనకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. మరికొన్ని టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for.